హలో అండి అందరికీ Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఈ వీడియోలో చంద్రగ్రహణం గురించి తెలుసుకోబోతున్నాం అనమాట. అసలు చంద్రగ్రహణం మనకి ఎప్పుడు సంభవిస్తోంది, ఇది భారతదేశంలో కనిపిస్తుందా లేదా, మన భారతదేశంతో పాటు ఇంకా ఏ ఏ దేశాలలో కనిపిస్తుంది, అలాగే ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ప్రారంభమవుతుంది, ఏ సమయంలో ముగుస్తుంది, ఈ సమయంలో మనం పాటించవలసిన నియమాలు ఏమిటి, అదేవిధంగా మనం ఇంటిని, దేవుడి పటాలను, విగ్రహాలను ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అలాగే గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి వంటి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ చంద్రగ్రహణం అనేది భాద్రపద శుద్ధ పూర్ణిమ నాడు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖున ఆదివారం ఏర్పడుతుందన్నమాట. ఈ ఏర్పడేటటువంటి గ్రహణం పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశిలో ఏర్పడుతుంది. అయితే ఈ చంద్రగ్రహణం దీర్ఘకాలిక చంద్రగ్రహణం, అంటే ఎక్కువ చాలా ఎక్కువసేపు అనమాట. అంటే మూడున్నర గంటల సేపు ఈ చంద్రగ్రహణం ఉంటుంది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణము. సంపూర్ణ చంద్రగ్రహణం ఈసారి మనకి పడుతోందనమాట. అయితే ఈ చంద్రగ్రహణంలో పట్టు స్నానం ఎప్పుడు చేయాలి, విడుపు స్నానం ఎప్పుడు చేయాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు చంద్రగ్రహణ స్పర్శకాలం అంటే ప్రారంభ సమయం ఎప్పుడంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు, సెప్టెంబర్ ఏడవ తారీఖున ఆదివారం రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు చంద్రగ్రహణ స్పర్శకాలం, చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. అదేవిధంగా చంద్రగ్రహణ మధ్యకాలం ఎప్పుడంటే రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషములకు చంద్రగ్రహణ మధ్యకాలం. మోక్షకాలం అంటే విడుపు సమయం. విడుపు సమయం ఎప్పుడంటే రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషములకు, అంటే తెల్లవారుజామున సోమవారం నాడు అనమాట. ఒంటి గంట ఇరవై ఏడు నిమిషములకు ఈ చంద్రగ్రహణ విడుపు సమయం అయితే ఉంటుందన్నమాట. అయితే ఆద్యంత కాలాలు అనగా మొత్తం సమయం ఎంతసేపు ఉంటుంది అని అంటే మూడున్నర గంటల సేపు, మూడు గంటల ముప్పై నిమిషముల సేపు ఈ చంద్రగ్రహణం అనేది దీర్ఘకాలిక చంద్రగ్రహణం పట్టడం జరుగుతుంది. ఈ గ్రహణం ముగిసేది సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ చల్ల తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఏడు నిమిషములకి ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది. అయితే మనం పట్టు స్నానం ఎప్పుడు చేయాలి అంటే కనుక సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు చంద్రగ్రహణం పట్టగానే పట్టు స్నానం చేయాలి. అలాగే విడుపు స్నానం ఎప్పుడు చేయాలి అని అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఏడు నిమిషములకి చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత మనం విడుపు స్నానం చేయాలి. ఈ సమయంలో విడుపు స్నానం చెయ్యలేని వాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు తెల్లవారుజామున నాలుగున్నర ఐదు ఆ ప్రాంతంలో విడుపు స్నానాన్ని పూర్తి చేసుకోవడం మంచిది. అయితే ఈ చంద్రగ్రహణం ఏ ఏ దేశాల్లో పడుతోంది, మన ఒక్క భారతదేశంలోనే కాకుండా ఏ ఏ దేశాల్లో పడుతుంది అంటే ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, న్యూజిలాండ్, పశ్చిమ అమెరికా, ఉత్తర అమెరికా, అలాగే దక్షిణ అమెరికా, ఆఫ్రికా, అదేవిధంగా తూర్పు ప్రాంతాల్లో కూడా ఈ చంద్రగ్రహణం అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మనం నియమాల గురించి తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం సమయంలో మనం చేయకూడని పనులు ఏమిటి, అదేవిధంగా చేయవలసిన పనులు ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాము. ఈ గ్రహణ సమయంలో మనం భుజించకూడదు, ఆహారాన్ని తీసుకోకూడదు. గ్రహణానికి కనీసం నాలుగు గంటల ముందే మన ఆహారాన్ని పూర్తి చేసేసి ఉండాలన్నమాట. అంటే సుమారు దగ్గర దగ్గర మనం ఐదున్నర కల్లా ఆహారం తీసేసుకోవడం అనేది ఉత్తమం. ఐదున్నర ఆరింటికల్లా ఆహారం పూర్తి చేసేసుకోవడం అనేది ఉత్తమం అన్నమాట. అలాగే గ్రహణం మొదలైన తర్వాత పట్టు స్నానం, గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానం చేయడం చాలా మంచిది. పట్టు స్నానం చేయకపోయినా పర్వాలేదు, కానీ విడుపు స్నానం మటుకు అందరూ కూడా ఖచ్చితంగా చేయవలసిన స్నానం అన్నమాట. అయితే ఈ విడుపు స్నానం చేసేటప్పుడు కట్టుకున్న బట్టలతో సహా స్నానం చేసేయాలి. గ్రహణ సమయంలో మంత్రోపదేశం ఉన్నవాళ్ళు ఆ మంత్రాన్ని జపించడం వల్ల ఎన్ని రెట్లు ఎక్కువ ఫలితం, జపించిన ఎక్కువ ఫలితం లభిస్తుంది అని చెప్పేసేసి మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. మంత్రోపదేశం లేని వాళ్ళు ఇష్టదైవ నామస్మరణైనా చేయవచ్చు. శ్రీరామ, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ వంటి నామస్మరణలనైనా చేయవచ్చు. లేదా ఏదైనా శ్లోకాలను కానీ స్తోత్రాలను కానీ పఠించవచ్చు. లేదంటే అష్టాక్షరి మహామంత్రమైన ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కూడా ఈ గ్రహణ సమయంలో మనం జపించవచ్చు అనమాట. అదేవిధంగా గ్రహణం పూర్తయిన తర్వాత దానాలు చేయడం ఉత్తమం. అలాగే గ్రహణ సమయంలో మనకి నిల్వ ఉండే ఆహార పదార్థాలైన పాలు, పెరుగు, నెయ్యి, ఊరగాయలు ఇలా నిల్వ ఉండే ఆహార పదార్థాలపైన దర్భలను ఉంచుకోవాలి. ఒకవేళ దర్భలు కనుక మనకి అందుబాటులో లేనట్లయితే కనుక ఈ నిల్వ ఉండే ఆహార పదార్థాల మీద గరికనైనా ఉంచుకోవచ్చు అనమాట. గ్రహణం పూర్తయిన తర్వాత గరిక కానీ దర్భలను కానీ మనం ఏ ఆహార పదార్థాల మీద అయితే వేసామో గుర్తుంచుకొని జాగ్రత్తగా వాటిని తీసేయాలి. ఆ తీసేసిన వాటిని ఎక్కడ వేయాలి అన్న సందేహం వస్తుంది. వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా అవకాశం ఉంటే కనుక పారే నీళ్ళల్లో కానీ వదిలేయవచ్చు. అలాగే ముందు రోజే గ్రహణం ముందు రోజే తలంటు పోసేసుకొని ఉండడం వల్ల పట్టు విడుపు స్నానాలు తల మీద చేయడానికి మనకి ఎంతో వీలుగా ఉంటుందన్నమాట. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇంటిని శుభ్రపరచడానికి వాడే నీళ్లల్లో కొద్దిగా గంగాజలాన్ని కానీ లేదంటే గంగాజలం అందుబాటులో లేని వాళ్ళు పసుపు కూడా కలుపుకోవచ్చు. అయితే చాలామందికి ఈ విషయంలో సందేహం ఉంటుంది. ముందు మనం పట్టు స్నానం చే సారీ ముందు మనం విడుపు స్నానం చేసిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకోవాలా, లేక ఇంటిని శుభ్రం చేశాకే విడుపు స్నానం చేయాలా గ్రహణానంతరం అని మనకి సందేహం వస్తుందన్నమాట. మేమేం చేస్తామో ఆ విషయం అయితే నేను ఇక్కడ చెప్తున్నాను. ముందు మేమైతే విడుపు స్నానం చేసేసిన తర్వాత, కట్టుబట్టలతో సహా విడుపు స్నానం చేసేసిన తర్వాతే ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసేసుకుంటాము. దేవుడి పటాలని, విగ్రహాలని పుల్కాప్ పెట్టేసుకుంటామన్నమాట. ఆ తర్వాత మరొకసారి కంఠస్నానం చేసి ఆ తర్వాతే దీపారాధన చేసుకుంటాము. మీరు మీ ఇంట్లో పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిని పాటించండి. లేదంటే కనుక నేను చెప్పిన విధంగా ముందు విడుపు స్నానం చేసేసి తల మీద, ఆ తర్వాత ఇంటిని, పూజా మందిరాన్ని, దేవుడి విగ్రహాలను, పటాలను శుభ్రం చేసుకున్న తర్వాత మరో ఒక్కసారి కంఠస్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. అయితే విగ్రహాలను శుభ్రం చేసే నీటిలో కూడా గంగాజలము లేదా పసుపు కలిపి ఆ నీటితో విగ్రహాలను శుభ్రపరచుకోవచ్చు. గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో ధూపాన్ని ఖచ్చితంగా వేయాలన్నమాట. అదేవిధంగా సింహద్వారాన్ని కూడా శుభ్రపరచుకొని సింహద్వారానికి కూడా ధూపాన్ని చూపించాలి. ఇక గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే కనుక గ్రహణ సమయానికన్నా ముందే ఆహారాన్ని పూర్తి చేసేయాలి. అంటే వారు ఏడవ తారీఖు ఆదివారం నాడు సాయంత్రం ఐదు గంటలకల్లా వారి ఆహారాన్ని పూర్తి చేయడం అనేది ఉత్తమం. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా విడుపు స్నానం చేయాలి. అలాగే గర్భిణీ స్త్రీల చుట్టూ మనకి గ్రహణం సమయంలో గరిక కానీ దర్భలను కానీ ఉండేలా చూసుకోవాలన్నమాట. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ ఉద్భవించి గ్రహణం సమయంలో వారికి కలిగే సమస్యలు దూరమవుతాయి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటూ గ్రహణం పూర్తయిన తర్వాత ఈ విధంగా ఇంటిని శుభ్రం చేసుకోవడం అనేది ఉత్తమమైన విషయం. ఈ విషయం గురించి కానీ ఈ గ్రహణం గురించి కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి. అంతేనండి ఈ వీడియో. Thank you.